నమస్తేనా, మీ పేరేనా?
నమస్తే, నా పేరు మల్లికార్జున్ గౌడు.
మల్లికార్జున గౌడ్. మీ ఇక్కడేనా లోకల్?
స్థానికంగా ఇక్కడే పుట్టి పెరిగింది కూడా గుడి ఆవరణలోనే, గుడి చుట్టుముట్టే. పుట్టింది కూడా గుళ్ళోనే, ఆడుకునేది కూడా గుళ్ళోనే. అప్పుడు ఒకప్పుడు గుళ్ళో చిన్న ఉన్నప్పుడు అమ్మవారు కోనేరులోనే ఉండేది. మనం వేరే గుడి దగ్గర మనం చూస్తుంటాం కదా, మాంత్రాలయం మా మానంది దగ్గర, అదే మాదిరిగా అమ్మవారి గర్భాలయంలో లీలలోనే ఉండేది.
అమ్మవారి కొండలో ఉండేది. ఓకే. ఆహా.
ఎప్పుడో వారానికి ఒకసారో పదిహేను రోజులు ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకునే భాగ్యం కలిగేది.
ఓకే.
పైనకి వెళ్ళి అమ్మవారిని లీలలోనే దర్శనం చేసుకునేది మేము చిన్న ఉన్నప్పుడు చూసాం.
ఓకే.
తర్వాత జనాలు భక్తులు పెరిగినా కొద్దు అమ్మవారు ఆమె స్వయంగా ఆమెనే అభివృద్ధి అనేది ఆమెనే చేసుకుంటూ పోతూ రోజుకు ఒకరిద్దరు నుండి ఈరోజు లక్షల జనాల వరకు వస్తున్నారు అమ్మవారి భక్తులు.
ఓకే.
అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసింది.
స్వయంభూగా వెలిసింది. ఓకే.
ఎప్పుడు వెలిసింది ఏంది అనడానికి కూడా కరెక్ట్ ఆధారాలు లేవు చెప్పాలంటే, చరిత్ర ఆధారాలు
దీనికి ఒక ఏడు వందల చరిత్ర, ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నట్లు తెలుస్తుంది.
అంతకంటే పూర్వమే ఉంది. ఎవరి దగ్గర కరెక్ట్ ఆధారాలు లేవు. మీరు చరిత్ర తిరిగేసి చూస్తే ఎప్పుడు ఏ యుగమా అనడానికి కూడా ఆధార్ కరెక్ట్గా లేదు. ఇక్కడ బోనాలు అనేది మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మవారికి సమర్పిస్తారు. ప్రత్యేకంగా అంటే చెప్పడానికి ఏం లేదు. అన్ని బోనాల మాదిరిగా కూడా ఇరవై ఇరవై ఎనిమిది జూలై రోజు ఇక్కడ కూడా బోనాలు అత్యంత బ్రహ్మాండంగా జరుగుతాయి. మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మవారికి బోనం లేని రోజు అనేది ఉండదు. హైదరాబాద్లో సంవత్సరానికి ఒకటే రోజు జరుగుతుంది. balkampet yellamma దగ్గర మాత్రం ప్రతి సంవత్సరం ప్రతి దినం జరుగుతాయి. నైవేద్యం లేని అమ్మవారి బోనం అనేది ప్రతిరోజు ఉంటుంది. ఉదయం ఐదు గంటల నుంచి మొదలు పెడితే రాత్రి గుడి బంద్ అయినా కానీ అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటారు భక్తులు. అమ్మవారు స్వయంభూగా వెలిసింది, చాలా సత్యం గల తల్లి. అమ్మవారి దగ్గర నుండి జలం ఊరుతుంది. ఆ జలము చాలా రకాల రోగాలకు ఆయుర్వేదిక ఔషధంగా పనిచేస్తుంది. ఖచ్చితంగా అమ్మవారి రక్షణ ఉంటుంది. నేను స్వయంగా నాదే చెప్తా ఉన్నా.
చెప్పండి.
మేము చిన్న ఉన్నప్పుడు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. ఈరోజు మేము లక్షలు కాదు కోట్లకు పడగెత్తినామనే చెప్పాలి. అదంతా అమ్మవారి భిక్ష అని నేను అంటాను. అమ్మవారు లేదు అనే ముచ్చట ఉంటుంది. అమ్మవారి దగ్గరకు వచ్చి దర్శనం పెట్టుకుంటే చాలు, కోరిన కోరిక నెరవేరిస్తే తల్లి చల్లని తల్లి అమ్మ. జలంలో ఉంది కాబట్టి జలదుర్గ అని అమ్మవారికి పేరు. ఎండోమెంట్ తర్వాత దినదిన అభివృద్ధి చెందుతూ రాజకీయాల వల్ల కానీ స్థానికుల వల్ల కానీ చాలా రకాల అభివృద్ధి అందరి సహకారంతో అమ్మవారు ఆమెకి ఇష్టం ఉన్నట్టుగా ఆమె అన్ని చేసుకుంటూ వెళ్తుంది. ఎవరిది క్రెడిట్ అనేది కాదు, అమ్మవారు స్వయంగా ఆమె ఆజ్ఞ ప్రకారమే అన్ని చేపించుకుంటుంది. అమ్మవారి కళ్యాణం రోజు కానీ అమ్మవారి బోనాల రోజు కానీ ఖచ్చితంగా వర్షం ఒక్క చినుకన్నా పడుతుంది.
ఖచ్చితంగా వస్తుందా?
భారీ ఎత్తున అమ్మవారి కళ్యాణం జరిగిన ఎంపడే విపరీతమైన ఉదయం ఎండ కాస్తుంది, మధ్యాహ్నం నుండి వర్షం విపరీతమైన వర్షం పడుతుంది.
ఎప్పుడైనా లైఫ్లో ఏ రోజైనా అట్లా కాకుండా
అట్లా కాదు అనేది ముచ్చట కాలేదు ఇంతవరకు నాకు తెలిసిన అప్పటి నుంచి. సుమారుగా లేనా ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి అమ్మ అమ్మవారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఒకప్పుడు చిన్నగా గర్భాలయంలోనూ వందల జనాలతో జరిగేది. ఈరోజు లక్షల జనాల మధ్యలో అమ్మవారి ఆలయం ముందు భాగంలో జరుగుతుంది. ఒకప్పుడు గర్భగుడిలోనే జరిగేది అమ్మవారి కళ్యాణం.